1000 చుక్కలు పెట్టి పెద్ద ముగ్గే, అందరూ మన ఇంటి ముందు ముగ్గే చూడాలి.
ఫస్ట్ డే పర్ఫార్మెన్స్ చూసి అనవసరంగా హాలిడేస్ మొత్తం ఉందామని కమిట్ అయ్యా.
ఏ హాయ్ నైస్, ఎన్ని రోజులైతుందిరా మా ఇంటికి రాక.
హాయ్ అబ్బి, బాగున్నావా?
దా పాప, వదినొచ్చిందిరా.
హాయ్ హాయ్.
హాయ్ వదినా.
కూర్చో నాన్న. వదినకు ఒక్క పని కూడా చెప్పొద్దు, రాక రాక మన ఇంటికి వచ్చింది. సరేనా అమ్మా? నీకేం కావాలన్నా చెర్లి పాపను అడుగు, లేదంటే నన్ను అడుగు, ఓకేనా? నైసి, ఇదిగో అమ్మా వాటర్ తాగి నీకు ఇష్టమైన బ్రూ కాఫీ చేశాను, తాగు.
Thank you అత్తయ్య.
మంచిగా నీకేం కావాలన్నా అడుగు, నేను చేసి పెడతాను. నువ్వు ఒక్క పని కూడా వేయద్దు, ఏదైనా పని చేస్తే నా మీద ఒట్టు, ఏదైనా పని చేస్తే నా మీద ఒట్టు, ఓకేనా? వదినకి ఏం పని చెప్పొద్దు.
Okay mummy.
నైసి,
చెప్పండి అత్తయ్య.
కొంచెం లేసి ముగ్గేయవా అమ్మా? నువ్వు చాలా బాగా వేస్తావురా ముగ్గు, తీసుకో.
సరే అత్తయ్య.
చిన్నది వెయ్యకు, 1000 చుక్కలు పెట్టి పెద్ద ముగ్గే, 1000 చుక్కలు పెట్టి పెద్ద ముగ్గే, అందరూ మన ఇంటి ముందు ముగ్గే చూడాలి, సరేనా?
సరే అత్తయ్య.
నైసి, కొంచెం ఈ బట్టలు మడతేయమ్మా.
నేను కూడా మడత పెడతా వదినా.
నీ ముఖం నీకేం రాదు, వదిన చేస్తా ఉంటది, నువ్వు చూస్తూ ఉండు. వదిన అయితే మంచిగా మడత పెడుతుంది, నువ్వు మడిచమ్మా. ఏం కావాలన్నా అడుగు, నేను చేసి పెడతాను. నువ్వు ఒక్క పని కూడా వేయద్దు, ఏదైనా పని చేస్తే నా మీద ఒట్టు, ఓకేనా?
అబ్బా, అత్త నా కోసం ఎన్ని వెరైటీస్ చేస్తుందో. అత్త ఏం చేస్తున్నావు నా కోసం?
నేనేం చేయట్లేదు కానీ నువ్వు బిర్యానీ చాలా బాగా చేస్తావంట కదా మమ్మీ చెప్పింది, బిర్యానీ చేసి పెట్టవా? ఈరోజు నీ చేతి బిర్యానీ తినాలనిపిస్తుందిరా, ఈరోజు నీ చేతి బిర్యానీ తినాలనిపిస్తుందిరా, ఓకేనా?
అత్త వెరైటీ చేస్తే నేను తిందాం అనుకుంటే నన్ను చేయమంటదేంటి? టీవీ ఉన్నానా?
నైసి, కొంచెం సింక్లో అంట్లున్నాయి తోమవారా?
ఒట్టేసావుగా అత్త.
ఒట్టు తీసి ఎప్పుడో గట్టు మీద పెట్టేశాను రా, నువ్వు వెళ్ళి తోము.
నేను చేస్తాలే వదినా.
నీ ముఖం నీకేం రాదు, మళ్ళీ అందులోనే కర్రీ ఉంటది, ఎగ్గుది అక్కడే ఉంటది, నీకు అసలు తోమడమే రాదు. కామ్గుండు, నువ్వు వెళ్ళురా, నువ్వు వెళ్ళి చేపు. నైసి, కొంచెం ఇల్లు ఊడ్చిపెట్టమ్మా.
మమ్మీ, మనకు రోబో ఉంది కదే.
నీ ముఖం నీకేం తెలియదు, రోబో ఏమన్నా అంత మంచిగా ఊడుస్తుందా? ఈ బిడ్డ పొడవు ఉంది, మంచిగా కొంచెం బెడ్ల కింద ఈ సోఫాల కింద దాని చేతి అందుతుంది, మంచిగా తుడుస్తుంది.
ఫస్ట్ డే పర్ఫార్మెన్స్ చూసి అనవసరంగా హాలిడేస్ మొత్తం ఉందామని కమిట్ అయ్యా. అత్త కన్నా అమ్మే బెటర్, కొన్ని పనులన్నా అమ్మ చేసేది. అత్త మొత్తం పనులన్నీ నాతోనే చేపిస్తుంది. వచ్చింది, ఇంకోసారి ఎప్పుడు రావద్దు.